హుస్నాబాద్ పట్టణంలోని బీసీ రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ దంపతులు ప్రజల సంక్షేమం కోరుతూ సత్యనారాయణ స్వామి వ్రతం చేశారు. హుస్నాబాద్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ప్రజా సంక్షేమం కోసం రాష్ట్ర బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మంజుల దంపతులు శ్రీరామ సహిత సత్యనారాయణ స్వామి వ్రతం చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ సుభిక్షంగా ఉండటంతో పాటు రైతులు పాడి పంటలతో ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ వ్రతాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారు. ఈ కార్యక్రమానికి హుజూరాబాద్ కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ బాబు హాజరై మంత్రిని కలుసుకుని శుభాకాంక్షలు తెలిపారు.
పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష దేవాన సంప్రోక్ష ఆత్మానాం పుండరీకాక్షం సమాభ్యంతర శుచిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమో నమః. శ్రీమన్మహాగణాతిర్వమాతరః తస్మా అరంగమామావై సక్షరాజన్మద ఆపోయా జనయాతా జనః శ్రీరమారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణి. గణపతి గౌరీ నమస్కారాయ పూజాం సమర్పయామి. లక్ష్మీకాంతం శ్రీరమానారాయణ స్వామి ప్రార్థనాపూర్వక నమస్కారాంజలి సమర్పయామి. తదనంతరే అభిషేక పూజాం చ కరిష్యామి. ప్రథమే క్షీరోదకపూరక స్నానం. ఓం సంగదే శ్రీరమాదేవ సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. స్నానం సమర్పయామి. ఓం లక్ష్యం యోరారుణేమహే గాతుం యజ్ఞాయ. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్ష పురుషః పురుష ఏవేదకం సర్వం యదిరోహతి. క్షీరాభిషేకం సమర్పయామి. తదనంతరే దధి స్నానం. ఓం దధిరక స్నానం శుక్రమసే మాతా గాయదేవ దక్షిందవ మాద్రే స్వజ్ఞామధుస్నానం సమర్పయామి. స్వాదిత్రాయ వర్ణ ఫలం మనోరథవనం పుత్రపౌత్రప్రవర్ధనం యస్మాత్ నారీకేళపూర్వక ఫలోదక రుద్రాయ నమః, కాలాయ నమః, రమణాయ నమః, సర్వభూతరమణాయ. ఓం శాంతి శాంతి శాంతి.
అందరు ఎంబడి పోకుర్రి ప్లీజ్, ఇగో ప్లీజ్, దయచేసి దయచేసి చెప్పండి అన్న.
ఎవరు వద్దు.